జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము నూట నలభై ఎనిమిది భీష్మాచార్యులు వారిని అడుగుతున్నాడు ధర్మరాజు. పండిత భీష్మాచార్య తాత, ఈ విశ్వములో అత్యంత పూజ్యులు ఎవరు? ఎవరిని గొప్ప పూజనీయులు అని మనం గుర్తించాలి అని అడిగాడు. అందుకు భీష్మాచార్యుల వారు సమాధానం చెప్తున్నారు అని వైశంపాయనుల వారు చెప్తున్నారు. జనమేజయ మహారాజు వినండి. తాత, ఈ విశ్వములో అత్యంత పూజనీయులు ఎవరు అని అడుగగా దానికి సమాధానం చెప్తున్నాడు ధర్మరాజుకు భీష్మాచార్య పండితుడు. ధర్మరాజా, దీనికి నేను నేరుగా సమాధానం చెప్పే కంటే పూర్వము శ్రీమన్నారాయణుడికి దేవఋషి నారదునికి మధ్య జరిగిన సంభాషణ ఒకటి ఉన్నది, దానిని చెప్తాను విను. నారాయణుడు నారదునితో అంటున్నాడు, నారదా, నీవు మిక్కిలి గౌరవంగా ఎవరిని ప్రార్థిస్తావు, పూజిస్తావు అని అనగా చెప్తున్నాడు నారదుడు, గోవింద, నేను భక్తితో పూజించి ప్రార్థించేవారు వరుణదేవుడు, అగ్నిదేవుడు, సూర్యదేవుడు, మేఘదేవుడు, ఈశాన్య దేవుడు కుమారస్వామి వారిని, శ్రీ మహాలక్ష్మిని, శ్రీ మహావిష్ణువును, బ్రహ్మదేవుడిని, బృహస్పతిని, చంద్రదేవుడిని, భూదేవిని, నీటిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి వారిని నేను భక్తితో సేవిస్తాను. నారాయణ, ఎవరైతే పితృదేవతలను, తల్లిదండ్రులను, దైవాన్ని, గోపూజ, అతిథి పూజ ఎవరు చేస్తారో, ఎవరైతే పతోధనులను పూజిస్తారో అట్టివారు నాకు పూజ్యులు, వారిని నేను పూజిస్తాను అనగా అంటున్నాడు వాసుదేవుడు. దేవర్షి, నేను చెప్తాను విను. అత్యంత పూజనీయులు, పూజార్హులు ఎవరంటే మొదట తల్లి, ఆ తరువాత తండ్రి, ఆ తరువాత విద్య నేర్పిన గురువు. స్త్రీమూర్తి అయితే వివాహం ముందు తల్లిదండ్రులు, వివాహానంతరము తన భర్త, ఆ పైన అత్తమామలు. వారిని పూజించి నమస్కరించి ఆ పైన తమ ఇష్టదైవాన్ని పూజించాలి. తల్లిదండ్రులను పూజించని వారు దైవాన్ని పూజిస్తే అది చెల్లుబాటు కాదు, ఆ దైవము ఇష్టపడదు. ఆ పైన నీవు చెప్పిన సర్వదేవతలను మానవుడు పూజించాలి. ఇది వేద ప్రమాణము అనగా అంటున్నాడు ధర్మరాజు. పితామహ అంటే మానవుడు ఏ కార్యము చేసే ముందైనా ముందుగా తన తల్లి తండ్రి గురువును పూజించాలి. ఆ తరువాతనే ఇష్టదైవము ఇతర దైవములను పూజించాలి, అంతే కదా అని అడిగాడు. రాజా, అదే కదా నేను చెప్పి తిని, అదే కదా చెప్పాడు వాసుదేవుడు కూడా అని చెప్పాడు భీష్మాచార్యులు వారు. ఇంకా ఎవరిని నువ్వు పూజిస్తున్నావు అని అడిగగా వాసుదేవుడు చెప్తున్నాడు నారదుడు, మహాత్మా, నేను ధర్మార్థ కామ సేవనులు, మమకారము అహంకారము లేని వారిని, వ్యామోహరహితులను, కామరహితులను, సత్ప్రవర్తన ఉన్నవారిని, జ్ఞానయోగులను నేను పూజిస్తాను అని చెప్పాడు నారద మహర్షి. దేవా వాసుదేవ, నీవు దేవాది దేవుడు, నాకును సర్వులకు నీవే దైవము కనుక నేను పూజించే ఆ ఉత్తములను అందరినీ నీవు ఆశీర్వాదము చేయుము అని కోరాడు నారదుడు. తాత, నాకు అర్థమైనది, ఎవరు ఉత్తములో ఎవరిని ముందుగా మనం గౌరవించాలో. అయితే తాత, మహాపండితుడు గనుక నాకు ఒక విషయం చెప్పుము. రాజు చేయవలసిన మహత్తరమైన గొప్ప కార్యము ఏది? రాజు చేయవలసిన ముఖ్యమైన విధులు ఏమిటి అనగా చెప్తున్నాడు పండిత భీష్ముడు. రాజా, రాజు తాను పట్టాభిషిక్తుడైన తరువాత తనను వేదమంత్రాలతో ఆ సింహాసనంపై కూర్చుండబెట్టినటువంటి ఉత్తమ బ్రాహ్మణులను పూజించాలి. అంటే వేదాన్ని పూజించాలి అని అర్థం. తరువాత ధర్మరాజా, ఏ కులములో పుట్టిన వాడైనా మహాప్రజ్ఞ తత్వజ్ఞానము కలిగి ధర్మజీవనము కలిగి వేద విద్య తెలుసుకున్న వాడైతే అతడు విప్రుడు, అతనికి జన్మతో సంబంధము లేదు. అట్టివాడు రాయిని దైవముగా, దైవాన్ని రాయిగా చేయగలడు. కనుక అట్టి విప్రులు ఎవరైతే గొప్ప జ్ఞానము ధర్మజీవనం ఉంటారో వారు రాయిని దైవంగా, దైవాన్ని రాయిగా చేయగలరు. కనుక వారిని రాజు తప్పక పూజించాలి. వారి యొక్క ఆశీర్వచనము రాజుకు తప్పక కావాలి. ఉత్తములకు, ఉత్తమ బ్రాహ్మణులకు, విప్రులకు భోజనం, ఉత్తమ భోజనం పెడితే మంచి ఫలితాలను ఇస్తాయి రాజా. బ్రహ్మదేవుడు పూర్వము బ్రాహ్మణులను సృష్టించి మీరంతా ఆత్మోపాసన చేయండి. నిత్యం ధర్మ ప్రవర్తన సత్యదీక్షతో పరబ్రహ్మను కాపాడండి. అంటే వారిలో ఉన్న పరబ్రహ్మను వారు కాపాడుకుంటూ ఉండాలి. మీరంతా వేదాలను అధ్యయనం చేయండి, వేదాలను అధ్యాపనం చేయండి, వేదాలను ఉత్తములకు బోధించండి. మీరంతా వేద నియమాల ప్రకారము యజ్ఞ యాగాదులు చేస్తూ ఉండండి అని ఉత్తమ బ్రాహ్మణులను ఉత్తమ విప్రులను చెప్పి పంపించాడు బ్రహ్మదేవుడు. కనుక ధర్మరాజా, ఉత్తమ బ్రాహ్మణులను ఉత్తమ విప్రులను నీవు గౌరవించుము, వారి యొక్క ఆశీర్వచనము తీసుకొనుము, నీకు శుభం కలుగుతుంది అని చెప్పుకొచ్చారు భీష్మాచార్య పండితుడు. జై శ్రీమన్నారాయణ.